హాయ్ అండి, ఈరోజు వీడియోలో సొరకాయ పులుసు చేశానండి. అందరికీ సాంబార్లోనే తెలుసు కానీ ఇలా కూడా చేసుకోవచ్చండి సొరకాయ పులుసు. మేము సొరకాయనే అంటాము, కొన్ని ఏరియాలు అయితే అనపకాయ అంటారు. ఇలా సొరకాయను మనం నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలి. కనీసం ఈ ఇంత సైజ్ అని ఉండాలండి సొరకాయ పులుసులోకి, చాలా బాగుంటుంది. ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైనాక వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు చిటపట అన్నాక ఆనియన్ వేసుకోవాలండి. ఒక కప్పు ఆనియన్ వేసుకోవాలి. తర్వాత ఒక పది పదిహేను పచ్చిమిర్చి వేసుకున్నాను. ఈ కర్రీలోకి పచ్చిమిర్చి ఎక్కువనే తీసుకోవాలి, బాగుంటుంది. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నాను. సాల్ట్ వేసుకున్నాను కొద్దిగా, ఎందుకంటే మనకు ఆనియన్స్ త్వరగా కుక్ కావాలని. తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మనకి కర్రీ సాంబార్లో కంటే ఇలా చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. తర్వాత వన్ టేబుల్ స్పూన్ కారం తీసుకున్నాను. ఇప్పుడు సొరకాయ ముక్కల్ని వేసుకోవాలండి బౌల్లోకి. మనకు ఆయిల్లో కనీసం మూడు నుంచి నాలుగు నిమిషాలన్నా ఫ్రై కావాలి ఆయిల్లో, అప్పుడు కర్రీ చాలా బాగుంటుంది. చూడండి, మనకు మూడు నాలుగు నిమిషాలు అయింది, మంచిగా వేగినాయి. తర్వాత చింతపండు రసాన్ని వేసుకోవాలి. మనం పులుపు చెక్ చేసుకోవాలి. పులుపు ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం వేసుకోవచ్చు. పులుపు ఎక్కువైందంటే వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడు జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలి. ఏ పులుసు కర్రీస్కైనా జీలకర్ర మెంతుల పొడి చాలా బాగుంటుందండి. తర్వాత టూ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకున్నాను. తర్వాత జీరా పౌడర్ వేసుకున్నాను వన్ టేబుల్ స్పూన్. చివర్లో కొత్తిమీర వేసుకోవాలండి. ఒక ఐదారు నిమిషాలు మనం కుక్ చేసుకుంటే మనకు సొరకాయ ముక్కల్లోకి పులుపు మంచిగా పడుతుందండి, చాలా బాగుంటుంది. రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి.
మనకు గ్రేవీ అనేది పులుసు చిక్కదనము కొంచెం మనకు ఈ కన్సిస్టెన్సీలో వచ్చినాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. చాలామంది తెలియదు అసలు ఈ సొరకాయ పులుసు అని. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్త వాళ్ళైతే లైక్ చేయండి. Thank you watching.